Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు ఫిష్ కర్రీని చేసి చూపించబోతున్నానండి. డిఫరెంట్గా వండబోతున్నాను. ఎప్పుడు వండుకునే ఫిష్ కాకుండా ముళ్ళు అనేది అస్సలు లేకుండా వండి చూపిస్తానండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తేనే ప్రాసెస్ అంతా అర్థమవుతుంది. ఇలా రెండు సొరచేపలని తీసుకున్నానండి. షార్క్ ఫిష్ అంటాం కదా, వాటి పిల్లల్ని తీసుకుని కర్రీ చేసి చూపించబోతున్నాను. సొరచేపని చాలా ఈజీగా టేస్టీగా వండుకోవచ్చండి. చాలామంది సొరచేపని కట్ చేయటం కానీ కర్రీ వండటం కానీ ప్రాసెస్ పెద్దది అని చెప్పి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు, వండటానికి అంత ఇష్టపడరు. కానీ నేను చూపించబోయే విధంగా మీరు వండి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా రెండు చేపల్ని తీసుకున్నాం కదా, వీటి రెక్కల్ని ఇలా చాకుతో కట్ చేసేసుకోండి. వీటి సైడ్స్ ఉన్న రెక్కలన్నీ కూడా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ చేపని అడ్డంగా మూడు నాలుగు ముక్కలు చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ముక్కలుగా చేసుకోండి. దాని లోపల ఉన్న వేస్ట్ అంతా కూడా తీసేసుకుని వాటర్ ఎక్కువగా పోసుకుని 4-5 సార్లు బాగా కడుక్కోండి. నీచు వాసన అంతా పోతుందండి. మొత్తం కూడా ఫ్రెష్గా కడుక్కున్న తర్వాత ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. లోపల ఉన్నది ఏమీ కూడా, పొట్టలో ఉన్నది ఏమీ కూడా మనం యూజ్ చేయకూడదండి. చాలా ఫ్రెష్గా చేసుకోవాలి. ఇది ఎక్కువగా స్మెల్ అనేది వస్తుంది. ముక్కల్ని కడుక్కున్నప్పుడు సాల్ట్ వాడుకుని వాటర్లో సాల్ట్ వేసుకుని బాగా ఫ్రెష్గా కడుక్కోండి. కడుక్కున్న తర్వాత వీటిని ఒక గిన్నెలో వేసుకుని ముక్కలు ములిగే వరకు వాటర్ పోసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. ఫ్లేమ్ని హైలో పెట్టామంటే వాటర్ అన్నీ కూడా పొంగిపోయి స్టవ్ అంతా తడిసిపోతూ ఉంటుందండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని మాత్రమే వీటిని ఉడికించుకోవాలి. 10 నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా వస్తే వీటిని వాటర్లో నుండి తీసుకుని వేరొక ప్లేట్లోకి పెట్టుకోండి. ప్రాసెస్ అంతా చాలా ఈజీ అండి, కానీ చాలామందికి కుదరదు అని ఆలోచిస్తూ ఉంటారు. ఇలా నేను చూపించే విధంగా ప్రాసెస్ అంతా చేసి ఫ్యామిలీకి కర్రీ ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా బాగుంటుందండి. పిల్లలే కాకుండా పెద్దవారు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ప్లేట్లోకి తీసుకున్న ముక్కల్ని చాకుతో కానీ గరిటెతో కానీ పైనున్న స్కిన్ అంతా రిమూవ్ చేసేసుకోవాలండి. ముక్కలు చల్లారిన తర్వాత మనం చేత్తోనే ఈ స్కిన్ ఓపెన్ చేసుకోవచ్చు. ఎప్పుడూ కూడా ఫిష్ కర్రీని చేసి పెడుతూ ఉంటాం. దాని లోపల ముళ్ళుని ఒలుచుకొని తినటానికి పిల్లలు ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా కాకుండా ఒకసారి ఇలా షార్క్ చేపని వండి చూడండి, సొరచేపని వండి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముళ్ళు కూడా చాలా ఈజీగా తినేయొచ్చండి. క్రిస్పీగా చాలా బాగుంటాయి. ముళ్ళు గుచ్చుకుంటాయనే భయం లేకుండా చక్కగా ఈజీగా తినేయొచ్చు. ఈ ముక్కలన్నీ కూడా పై స్కిన్ అంతా రిమూవ్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి సర్ది పెట్టుకోండి.
వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే ప్రాసెస్ అంతా అర్థమవుతుందండి. ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం వాచ్ చేసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. ఏ రోజు రెసిపీ ఆ రోజు ఓపెన్ చేసి చూడొచ్చు. కర్రీస్ కానీ, చట్నీస్ కానీ, రెసిపీస్ కానీ, స్నాక్స్ కానీ నచ్చితే మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చండి. ముక్కల మీద ఉన్న స్కిన్ అంతా ఓపెన్ చేసేసుకున్నాం కదా, ఇది పక్కన పెట్టేసుకుని ఈ ముక్కల్ని వాటర్ పోసుకుని బాగా కడుక్కోవాలండి. గిన్నెలో వాటర్ తీసుకోండి. ఈ ముక్కని ఒక్కొక్క ముక్కని ఇలా వాటర్లో వేసుకుని శుభ్రంగా కడుక్కోండి. పైన ఇసుకలాగా అనిపిస్తుందండి, మనకి చేతులకి గరుకుగా తగులుతుంది. అదంతా కూడా ఇలా వాటర్తో కడిగేసుకున్నట్లయితే ఫ్రెష్గా వచ్చేస్తుందండి ముక్క అంతా కూడా. కడిగిన తర్వాత ఇలా వాటర్ అన్నీ మొత్తం పిండుకొని చేపని పొడి పొడిలాడుతున్నట్లుగా చేసుకుని ప్లేట్లోకి పెట్టుకోండి. దాని లోపల ముళ్ళు దగ్గర ఉన్న పార్ట్ కూడా మొత్తం క్లీన్గా కడుక్కోండి. కడుక్కున్న ముక్కని ఇలా పిండుకుని ప్లేట్లోకి పెట్టుకోండి. ఇలా మొత్తం కూడా ముక్కలన్నీ కూడా శుభ్రంగా కడుక్కున్న తర్వాత కర్రీ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. ఈ చేప లోపల ముళ్ళు కూడా మనం కర్రీలో యూజ్ చేయబోతున్నామండి. ముళ్ళుని పారేయకుండా శుభ్రంగా వాటిని కూడా కడుక్కుని తీసుకోండి. మొత్తం వాటర్ని పిండుకుని ప్లేట్లోకి సర్ది పెట్టుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఫిష్ క్వాంటిటీని బట్టి ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకోండి. నేను 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను, 3 టేబుల్ స్పూన్లు కారం వేసాను. కారం ఉప్పు మీ ఘాటుకి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. చిటికెడు పసుపు కూడా వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోండి. ఈ పొడి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చేత్తో ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న పౌడర్ని కారంని చేప ముక్కలకి పట్టించాలండి బాగా. గరిటె యూజ్ చేసే కన్నా ఇలా మనం చేత్తోనే కలుపుకున్నట్లయితే మనం వేసిన మసాలాలన్నీ కూడా ఫిష్కి బాగా పడతాయి. కర్రీకి టేస్ట్ అనేది బాగా వస్తుందండి. మొత్తం ఈవెన్గా ఫ్రై అవుతుంది. ఇలా ముళ్ళుని కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని కర్రీలో వేసేసుకోండి. ఇలా మొత్తానికి బాగా పట్టించిన తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. కొంచెంసేపు మ్యారినేట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకున్నట్లయితే మసాలా అంతా ఫిష్కి బాగా పడుతుంది. కర్రీకి టేస్ట్ అనేది చాలా బాగా తెలుస్తుంది. స్పైసీ ఫుడ్ ఎక్కువగా ఇష్టపడేవారు ఇంకొంచెం మసాలాలని యాడ్ చేసుకోండి. 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకోండి. డీప్ ఫ్రై కళాయి పెట్టుకోండి. కర్రీకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఈ కర్రీకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే వాడుకోవాలండి. ఆయిల్ తక్కువగా ఉంటే కర్రీ అంతా మాడిపోతుంది.
అడుగంతా మాడిపోతుందండి. కర్రీకి ఆయిల్ ఎక్కువగా వేసుకున్న తర్వాత, ఆయిల్ కాగిన తర్వాత కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకోండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోండి. సన్న సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోండి. స్ప్రింగ్ ఆనియన్స్ కూడా కొన్ని వేసుకోండి. అంటే ఉల్లికాడలు అంటాం కదా, వాటిని కూడా శుభ్రంగా కడుక్కుని అలా ఆనియన్స్తో పాటు బాగా ఫ్రై చేసుకోండి. నాన్ వెజ్ కర్రీస్కి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది కదా, పైగా ఈ కర్రీకి ఇంకా ఎక్కువ పడుతుందండి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వటానికి కొంచెం సాల్ట్ వేసుకోండి. ఈ సాల్ట్ అంతా కూడా ఆనియన్స్లో కలిసే వరకు బాగా కలుపుకుని 2 నిమిషాలు మూత పెట్టుకుని మగ్గించుకోండి. కొంచెం సేపు తర్వాత మూత తీసుకుని చూసుకున్నట్లయితే ఆనియన్స్ బాగా మగ్గాయి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఆనియన్స్తో పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇలా గరిటతో ఎప్పటికప్పుడు కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంతా అంటుకుపోతూ ఉంటుంది. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఫిష్ని ఆనియన్స్లో వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకుని దీనిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. టైం కొంచెం ఎక్కువగా పడుతుందండి. హై ఫ్లేమ్లో పెట్టామంటే కళాయి అంతా కూడా అడుగున కర్రీ మాడిపోతూ ఉంటుంది. అలా కాకుండా గరిటతో ఎప్పటికప్పుడు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఎప్పుడు కూడా మనం ఒకే చేపల్ని తినే కన్నా ఇలా అప్పుడప్పుడు సొర చేపల్ని కూడా కుక్ చేసి పిల్లలకి ఫ్యామిలీకి పెట్టారంటే చాలా ఇష్టపడతారండి. కర్రీ చాలా బాగుంటుంది. పెద్ద వయసు వారు కూడా చక్కగా తినేయచ్చు. మనం స్టీల్ కళాయిలు యూజ్ చేసే కన్నా రెగ్యులర్గా వాడుకునే నల్ల కళాయిలు ఉంటాయి కదా, మూకుడు కళాయిలు ఉంటాయి కదండి, వాటితో ఇలా ఈ కర్రీని ఫ్రై చేసామంటే మొత్తం కూడా కరెక్ట్గా ఫ్రై అవుతుందండి. అడుగునంతా ఏం మాడకుండా నీట్గా కుక్ అవుతుంది. మొత్తం ఫ్రై అయిన తర్వాత కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా అలా వేసేసుకోండి. మొత్తం ఫ్రై అయిన తర్వాత పచ్చివాసన అంతా పోయి కొంచెం స్మెల్ అనేది ఫ్రై స్మెల్ వచ్చిన తర్వాత కర్రీని టేస్ట్ చూడండి. సాల్ట్ కానీ కారం కానీ మసాలా కానీ చాలకపోతే మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. మొత్తం ఫ్రై అయిన తర్వాత వాటర్ అనేవి ఏమీ లేకుండా ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవటమే, ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే సొరపొరుటు రెడీ అయిపోయిందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.